ఇది హిక్మత్, ఇది హిక్మత్తో నిండి ఉన్న గ్రంథం అన్నాడు ఖురాన్. మనిషి కూడా హిక్మత్, జ్ఞానం ఎంత ఉండొచ్చు. నువ్వు ఇలాంటి పుస్తకాలు ఇంకా వేరే వేరే హదీసులు పుస్తకాలు ఇన్ని చదివి ఎంత గొప్ప చదివి నువ్వు, కానీ ఎక్కడేం మాట్లాడాలో తెలియదు. జ్ఞానం ఎంతున్నా ఉపయోగం లేదు. జ్ఞానం లౌక్యం, దాని వివేకం, వివేకం అనేది లేకపోతే జ్ఞానం ఎంతున్నా వేస్ట్. వివేకం అంటే ఏంటంటే ఎక్కడ ఎంత వాడాలి, ఆ సందర్భాన్ని బట్టి వాడాలా వద్దా అనే దాన్ని లౌక్యం అంటారు, వివేకం అంటారు. అర్థమవుతుంది. ఇక్కడ ఏమన్నాడు? మా ప్రవక్త మీ దగ్గరకు వచ్చాడు, మీ గ్రంథంలో కొన్ని విషయాలు మీకు విజ్డమ్ చేస్తున్నాడు, కొన్ని విషయాల్ని దాస్తున్నాడు. ఏ విషయాలు చెప్పవచ్చో ఏ విషయాలు చెప్పకూడదో నీకు ఖురాన్ గైడెన్స్ ఇచ్చింది. 5:15 రైట్, ఓకే. 3:150, 150, 3:150.
విశ్వాసులారా,
ఒక్క నిమిషం నేను చెప్తాను. ఇదేంటంటే ఈ ఫస్ట్ పేరాలోనే కింద నుంచి 4వ లైన్, 5వ లైన్ కానీ చదవండి.
అల్లాతో పాటు దైవత్వంలో భాగస్వాములు నిలబెట్టారు.
సత్య తిరస్కారుల హృదయాలను మేము భయంతో నింపే సమయం రాబోతుంది. ఎందుకంటే ఎవరిని గురించి అల్లా ఏ ప్రమాణాన్ని అవతరింపజేయలేదో. చాలా ఇంపార్టెంట్ అవుతుంది, అర్థమవుతుందా? చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న షిర్క్కి వీళ్ళ దగ్గర ఏ గ్రంథం ఆధారం లేదు అని చెప్తున్నాడు. ఎంత దాయికి ఎంత బలం ఇది, అర్థమవుతుందా? షిర్కు చేసే వాళ్ళకి వాక్యం అర్థమైందా మీకు? సత్య తిరస్కారుల హృదయాలను మేము భయంతో నింపే సమయం త్వరలో రాబోతుంది. ఎందుకంటే ఎవరిని గురించి అల్లా ఏ ప్రమాణాన్ని అవతరింపజేయలేదో వారిని వారు అల్లాతో పాటు దైవత్వంలో భాగస్వాములుగా నిలబెట్టారు. అర్థమవుతుందా? ఇప్పుడు యేసువారి దేవుడు అంటానికి వాళ్ళ దగ్గర ఆధారం ఉందా? ఉందా? లేదు. ఉందని నమ్మితే నువ్వు ఖురాన్ నీకు అర్థం కాలే, మనౌజుబిల్లా. అర్థమవుతుందా? ఇప్పుడు రాములవారి దేవుడు అని వాళ్ళు అనుకుంటున్నారు. రాములవారి దేవుడు అని వాళ్ళ గ్రంథాల్లో ఉందా? లేదు. కృష్ణుడి దేవుడు అని భగవద్గీతలో ఉందా? ఉందని నువ్వు నమ్మితే నీకు ఖురాన్ అర్థం కాలేదు. అలాగా మనకి మరియమ్మ గారి దేవుడు అని వాళ్ళు అంటున్నారు. మొత్తం ఆర్సీఎం వాళ్ళు మొత్తం మరియమ్మ గారి దేవుడు అంటారు. మరియమ్మ గారి దేవుడు అని ఆమె చెప్పుకుందా? పోనీ బైబిల్లో ఉందా?
అదే అక్కడ చెప్తున్నాడు, ఏ ప్రమాణాన్ని అవతరింపజేయలేదు. ఏ ప్రమాణం వీళ్ళు అల్లాని తప్ప ఎవరిని ఆరాధించినా, ఏ విగ్రహాన్ని కానీ, ఎవరిని, ఏ యుగ పురుషుని కానీ, ఏ ఋషీశ్వరుని కానీ, ఏ ప్రవక్తని కానీ ఆరాధించినా, ఏ చెట్టుని కానీ, ఏ పుట్టని కానీ ఆరాధించినా అవి దేవుళ్ళు అని వీళ్ళు నిరూపించలేరు. ఎందుకంటే ఏ గ్రంథం లేదు, ఏ ఆధారం లేదు. ఇప్పుడు అయ్యే రాబోతున్నాయి మీకు. 3:159 చెప్పినగా దాయికి ఉండాల్సిన లక్షణాలు చదువుకుందాం ఒకసారి. మరి ఆడ 3 కావస్తుంది.
అల్లాహ్ యొక్క అనంత కరుణ వల్లనే
3:159.
నీవు వారి పట్ల మృదు స్వభావుడు అయ్యావు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లా యొక్క అనంత కరుణ వల్లనే నీవు వారి పట్ల మృదు స్వభావుడు అయ్యావు.
నువ్వే కనుక
నీవే గనక కర్కశుడివి, కఠిన హృదయుడివి అయినట్లయితే వారందరూ నీ చుట్టుపక్కల నుండి దూరంగా పోయేవారు.
కర్కశుడివి, కఠిన హృదయుడివి అయినట్లయితే వారందరూ చుట్టుపక్కల నుండి దూరంగా పోయేవారు. వారి తప్పులను మన్నించు, వారిని క్షమించు అని అల్లాను ప్రార్థించు.
వారి తప్పులను మన్నించు, వారిని క్షమించు అని అల్లాని ప్రార్థించు. చాలు చాలు. అది అక్కడ చదువు.
ధర్మానికి సంబంధించిన పనిలో
ధర్మానికి సంబంధించిన పనిలో వారిని కూడా సంప్రదించు.
వారిని కూడా సంప్రదించు.
చాలు. ఏంటట? మన హృదయం ఎలా ఉండాలి? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉమ్మత్తుగా కర్కశంగా ఉండాలా? కర్కశుడివి, కఠిన హృదయుడివి అయితే ఏమవుతారు? వాళ్ళందరూ నీ చుట్టుపక్కల నుంచి దూరంగా పోయేవాళ్ళే. ఇప్పుడు మన దగ్గర నుంచి అందరు వెళ్ళిపోతున్నారంటే ఎవరి హృదయం కర్కశంగా ఉంది, ఎవరి హృదయం కఠినంగా ఉంది? మరి అది మృదు స్వభావంగా మెత్తగా చేసుకునే అదృష్టం రంజాన్ నెలలో మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చాడు అల్లాహ్ తాలా. అంటే మన అందరి హృదయాలు మెత్తగా అయిపోవాలి ఇన్షాల్లా, ఆమీన్. ప్రజలందరినీ ప్రేమించాలి వాళ్ళకి. ఎందుకంటే కమ్యూనికేషన్ లేకపోతే సందేశం వెళ్ళదు. అర్థమవుతుందా? కమ్యూనికేషన్, బంధుత్వ సంబంధాలని తెంచకండి అన్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు భయ్, మీ సోదరులు, మీ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు, మీరంటే ఆమెకు పడలేదు, కొత్తగా ఆమె ఎమ్మటి పోయి ఇట్లా కొత్తగా అనుకుంటే నేను ఏంది తగులుకుంటూ పోతున్నావు అని తిడతారు, అవునా కదా? అదే ఆమెతో ఫ్రెండ్షిప్గా ఉన్నారు మీరు, ఫ్రెండ్షిప్ ఉండి, మీరు కూడా ఏనండి, ఫ్రెండ్షిప్ ఉండి సరదాగా ఏదో పని మీద పోయి సరదా సురుక్కుననేటట్టు కూడా కొట్టారు, ఏమంటారు వాళ్ళు? ఏమనరు, కాకపోతే ఏ దెబ్బ తగిలేటట్టు కొట్టినవిందే అని అంటారు. అట్లా కొట్టొద్దని సజెషన్ అని ఇస్తారు, అంటే ఎందుకు కొట్టిందో అని కాముకుంటారు. కమ్యూనికేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో ఈ ఉదాహరణ ద్వారా అర్థమవుతుంది. కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది అనుకో, ఇప్పుడు వాళ్ళు అదే అంటున్నారు, వాళ్ళు మా గ్రంథాలు నమ్మట్లేదు కాబట్టి మీరు అసలు ఎడుండొద్దు పాకిస్తాన్ పోండి అంటున్నారు, అంతేనా? మీరు ఎడుండొద్దు, మీరు అంతా పాక్ కదా, పరిశుద్ధులు కదా, పవిత్రులు కదా, అడిగిపోండి.